శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం mesharasi వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నానండి. ఈ mesharasi వారు అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం వారు మేషరాశిలోకి వస్తారు. అక్షరాల కిందికి చూస్తే చూచే చోల, లీలు లేలు ఆ అనే అక్షరాల్లోకి వీళ్ళు వస్తారండి. అయితే ఈ ఉగాదిలో నూతన సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, లాభం ఉందా నష్టం ఉందా చెప్తాను. వీరికి ఆదాయం 2 ఉంది, వ్యయం 14 ఉంది, రాజపూజ్యము 5, అవమానం 7. మరొక్క మాట చెప్తున్నాను, ఆదాయం 2, వ్యయము 14, రాజపూజ్యము 5, అవమానము 7. ఇకపోతే 13/5/25 వరకు గురువు ద్వితీయంలో ఉండి శుభాన్ని ఇస్తాడు. అంటే మే వరకు వీరికి బ్రహ్మాండంగా గురువు బలం ఉంది, మీరు భయపడవలసిన అవసరం లేదు. కానీ 33/25 నుండి 17/4/25 వరకు 11వ స్థానంలో శని శుభంగా ఉన్నాడు. అంటే మార్చి నుంచి మళ్ళీ ఏప్రిల్ 17 వరకు శని భగవాను కూడా బాగా సహకరిస్తున్నాడు. ఇకపోతే మొత్తానికి గోచారంలో ఈ సంవత్సర కాలం ఎలా ఉంటుందో విశ్లేషిస్తాను. 12ంట రాహువు అశుభుడుగా ఉన్నాడు, 6వ ఇంట కేతు శుభుడుగా ఉన్నాడు. మొత్తానికి mesharasi వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. అనుకున్న తడుగా ఏవి పనులు కావు. దీర్ఘకాలికంగా కావలసిన పనులు ఎంతో శ్రమ పడితే కానీ అవుతుంది. కానీ కుటుంబంలో వివాహవతి అయి ఉన్న స్త్రీ కానీ పురుషుడు కానీ మీ సంతానంలో వారు ఉన్నవారు ఎవరైనా ఉంటే మీరు శీఘ్రంగా పెళ్లి చేయగలుగుతారు. ఎందుకు చెప్తున్నానంటే మనకు ఖర్చు ఎప్పుడైతే ఉంటుందో దానికి సంబంధించిన శుభకార్యం కూడా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే నూతనంగా గృహాన్ని నిర్మించాలనుకునే వారు ఎవరైనా ఉంటే పనులు ఆలస్యమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు అనుకున్నంత స్పీడ్గా నడవదు. చిరు వ్యాపారులు, పెద్ద వ్యాపారులు ఎవరైనా కానీ ఆచితూచి ఈ సంవత్సరం అడుగులు వేయవలసిన అవసరం ఉంది. మీరు అనుకున్నంత లాభాలు రాకపోవచ్చును. కొంత మనస్తాపానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. ఉగాది తర్వాత 3 నెలల వరకు, ఉగాది లోపు 3 నెలల వరకు బ్రహ్మాండంగా ఉంటారు. ఉగాది తర్వాత 3 నెలల తర్వాత కొద్దిగా అస్తవ్యస్తంగా ఉంటుంది. మీరు తగు జాగ్రత్తలలో ఉండాలి. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఊరికేనే బంధు విరోధం జరిగి బాగా గొడవలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే విద్యార్థులకు కానీ యువతి యువకులకు కానీ మీరు శ్రమ పడితే ఈ సంవత్సరం కలిసి వస్తుంది. కానీ ఊరికనే తేలిగా కూర్చుంటే మాత్రం ఏ విధంగా రాదు. ప్రభుత్వ ఉద్యోగాల గురించి వెంపర్లాడుతున్న mesharasi వారు ఎవరైనా కానీ మీ ప్రయత్నాలు మానకండి. మీకు చివరిలో అంటే దాదాపు మళ్ళీ ఉగాది లోపు ముందు, ఉగాదికి ముందు మళ్ళీ వచ్చే ఉగాదికి ముందు వరకు మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇకపోతే ఏమైనా దీర్ఘకాలిక ఏదైనా లాభాల గురించి షేర్ మార్కెట్ బిజినెస్ కానీ లేదా ఇతరత్ర పెట్టుబడులు కానీ పెట్టే అవకాశం ఉందని మీరు భావిస్తే అది మానుకోండి. ఈ సంవత్సరం కొంచెం ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నంలో ఉన్న mesharasi వారు వారు ఆ ప్రయత్నాన్ని ఈ సంవత్సరం మానుకోవడమే మంచిదని చెప్తున్నాను. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న పరిస్థితులను ఆధారంగా చేసుకొని గోచారము, ఈ గ్రహచారాన్ని, గ్రహాలన్నింటినీ లెక్కగడితే నా అంచనా ప్రకారంగా మీరు ఈ సంవత్సరం పోకపోవడమే మంచిదని భావిస్తున్నాను. అనేదా భావించొద్దు. ఏదైనా ఉంటే నిర్దిష్టంగా చెప్తాను, దానిలో అనుమానపడవలసిన అవసరమే లేదు. ఇకపోతే సంతానలేమితో బాధపడుతున్న వారు mesharasi వారు ఈ సంవత్సరం శుభవార్త వింటారు. నూతనంగా గృహాన్ని నిర్మించి మధ్యలో ఆగిపోయిన వారు ఎవరైతే ఉంటారో మీ ప్రయత్నాలు ప్రారంభించండి, మీకు పనులు సహకరిస్తాయి. ఏది ఏమైనప్పటికీ mesharasi వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కానీ అంత పెద్ద శుభపరిణామాలు ఏమీ నాకు గోచరించడం లేదు. కాకపోతే ఖర్చు ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉందని మీరు బాధపడవద్దు. ఎందుకంటే గురువు మీకు సహకరిస్తున్నాడు. ఎప్పటి వరకు 13/5/25 నుండి మీకు మే వరకు సహకరిస్తున్నాడు. అటు తర్వాత మళ్ళీ మీకు గురువు వస్తాడు. ఇంకా చెప్పాలంటే ఎవరైనా పునర్వివాహానికి పూనుకొని చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్న meenarasi వారు ఎవరైనా కానీ మీ ప్రయత్నాలు చేయండి, మీకు ఫలిస్తాయి. ఇంటిలో మీ సంతానంలో ఎవరికో ఒకరికి ఒక మంచి ఉద్యోగం వచ్చి కుటుంబాన్ని ఆదుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మీరు చేసిన అప్పులన్నీ అంచెలంచెలుగా తీరిపోయే అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా బాధపడుతున్న సమస్యలు, అనారోగ్య సమస్యలు నెమ్మదిగా తగ్గిపోతాయి కానీ ఒక్కమారు మాత్రం జరిగిపోవు. ఏది ఏమైనప్పటికీ mesharasi వారు గణపతి ఆరాధనతో పాటు వీలైనంత వరకు రుద్రాభిషేకాలు చేయించండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న విధంగా మీరు జీవించగలుగుతారు. కుటుంబ పెద్దగా ఉన్న mesharasi వారు ఎవరైతే ఉంటారో వారు కొంచెం నెమ్మదిగా కుటుంబాన్ని ఒక గాడిలో పెట్టేందుకు ప్రశాంతమైన వాతావరణాన్ని అలవర్చుకోవాలి. ఆ గణపతిని ఆరాధిస్తూ ఉండాలి. ఆ ఆరాధన వల్లనే మీకు మంచి జరుగుతుంది, కానీ మీరేదో చేస్తే మాత్రం జరగదు. ఇకపోతే అప్రయత్నపూర్వకంగా కొన్ని పనులు చేయవలసి వస్తుంది. మీరు మీ ప్రయత్నం ఏమి ఉండదు, అది మీ మీదకి వస్తుంది. అది నిందల పాలే అవకాశం ఎక్కువగా ఉంది.
పెద్దలు చెప్పే మాటను తూచా తప్పకుండా వినడం చాలా అవసరం ఉంది mesharasi వాళ్ళు. ఎందుకంటే వారి అనుభవంతో చెప్తారు కాబట్టి ఆ పెద్దల మాటను మీరు లెక్కలోకి తీసుకొని కనుక మీరు ముందుకు వెళ్తే బ్రహ్మాండంగా జరగబోయే అవకాశం ఉంది. ఇకపోతే అశ్విని 4 పాదాల వారు వీరు మేషరాశిలోకి వస్తారు కాబట్టి పగడాన్ని, భరణి వారు రత్నాన్ని, కృతికా నక్షత్రం వారు వీరు కెంపును కనుక 3.5 క్యారెట్లలో ధరిస్తే చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే వివాహం కాక వెంపర్లాడుతూ తిరుగుతున్న మహిళలు కానీ పురుషులు కానీ మీకు మే వరకు బ్రహ్మాండమైన అవకాశం ఉంది. గురువు రెండవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ప్రయత్నంగా బాగా చేయండి, మీకు ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క mesharasi వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్తున్నాను. మరొక్కసారి మీకు ఆదాయ వ్యయాలు చెప్తాను. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. సర్వే జనా సుఖినో భవంతు.